Nike shoes విజయ రహస్యం. నైక్ షూస్ ప్రపంచపు ప్రఖ్యాత బూట్ల బ్రాండ్. కానీ దీని విజయగాథ వెనుక ఉన్న రహస్యం మీకు తెలుసా? ఈ రోజు మనం చూసేది అదే, నైక్ ఎలా బిలియన్ల బ్రాండ్గా మారిపోయిందో. 1964లో ఫిల్ నైట్ అనే స్ప్రింటర్, బిల్ బోవర్మన్ అనే కోచ్ ఇద్దరు కలిసి ఒక చిన్న వ్యాపారాన్ని ప్రారంభించారు. దాని పేరే బ్లూ రిబ్బన్ స్పోర్ట్స్. వాళ్ళు ముందు జపాన్ కంపెనీ అయిన ఒనిట్స్కా టైగర్ అనే షూలను అమెరికాలో అమ్మడం మొదలుపెట్టారు. 1971లో ఆ కంపెనీ పేరును మార్చారు. దాని పేరే నైక్. అది ఒక గ్రీక్ విజయదేవత పేరు. ఒక విశ్వవిద్యాలయ విద్యార్థిని అయిన కెరోలిన్ డేవిడ్స్ డిజైన్ చేసిన లోగోనే షూస్. ఆమెకు అప్పట్లో కేవలం $35 ఇచ్చి దాన్ని కొన్నారు. కానీ ఆ లోగోనే ఇప్పుడు బిలియన్ల విలువైన చిహ్నంగా ప్రపంచ వ్యాప్తంగా మారిపోయింది. నైక్ విజయానికి బేస్ వేసిన షూ వాఫిల్ ట్రైనర్. బొవెర్మెన్ తన భార్య వాఫిల్ ఐరన్ తో పాటు దీన్ని రూపొందించారు. దీంతో నైక్ స్పోర్ట్స్ టెక్నాలజీలో మొదటగా సక్సెస్ వచ్చింది. 1984లో నైక్ మైకల్ జోర్డాన్ తో ఒప్పందం కుదుర్చుకుంది. ఎయిర్ జోర్డాన్ షూలు మార్కెట్ను ఒక ఊపు ఊపేశాయి. నియమాలు ఉల్లంఘించిన నైక్ పేరు మాత్రం ప్రపంచానికి తెలియజేసింది.